హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి తయారు చేసుకుందాము. దానికి కావాల్సినవి ఎండుమిర్చి, కొబ్బరి, చింతపండు, పచ్చిపప్పు, ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు, ఎల్లిపాయి, కరివేపాకు. ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను. ఎండుమిర్చి వేయించుకుందాము. ఆయిల్ వేస్తున్నాను. ఎండుమిర్చిని వేయించుకోవాలి, మాడిపోకుండా వేయించుకోవాలి. ఎండుమిర్చి మాడిపోకుండా తిప్పుతూ వేయించుకోవాలి. ఎండుమిర్చి కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా స్పైసీగా ఉంటుంది. మీరు కారం తక్కువ తినేటట్లయితే ఎండుమిర్చి కొంచెం తక్కువ వేసుకోండి. చెప్పాను కదండి, మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూను తాలింపు గింజలు. ఇవన్నీ వేయించుకోవాలి. ఎండుమిర్చితో పాటు ఇప్పుడు వేసినవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేయడం వలన ఎండుమిర్చి కొబ్బరి పచ్చడి ఎండుమిర్చి కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది ఎండుమిర్చితో.
కరివేపాకు, చింతపండు, ఎల్లిపాయి ఇవి కూడా అన్నీ వేయించుకోవాలి. ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి, తినడానికి ఎంతో బాగుంటుంది. మాడిపోకుండా వేయించుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కొబ్బరి పచ్చడి. ఎండుమిర్చితో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను, కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరిని కూడా వేయించుకుందాం ఇందులో. ఈ వేడి సరిపోతుందండి. స్టవ్ ఆపేసాను. వేయిస్తూనే వేయిస్తూ ఉంటేనే గుమగుమలాడిపోతుందండి కొబ్బరి పచ్చడి. ఇలా వేయించుకోవాలి అన్నీ. ఇప్పుడు చల్లారాక మిక్సీ వేసుకుందాము. చల్లారిపోయాయండి అన్నీ. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ జార్లో వేసుకుందాము. పసుపు, ఉప్పు ఉప్పు మీ టేస్ట్కి తగినంత తీసుకోండి. గండుప్పు వేయండి, పచ్చడి బాగుంటుంది. కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. కొబ్బరి పచ్చడి మిక్సీ వేసానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను.
తాలింపులో కొబ్బరి పచ్చడి వేసేద్దాము. కరివేపాకు, తాలింపులో కొబ్బరి పచ్చడిని వేయించుకుందాము. చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తయారు చేసి చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. రెండు నిమిషాలు వేయించుకుందాము. మిక్సీలో నీళ్ళు కూడా వేసేద్దాము జార్లోవి. కొబ్బరి పచ్చడిని బాగా వేయించుకోవాలి. ఇంకా చాలా బాగుంటుందండి తినడానికి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి హెల్దీ అండి. అంతేకాదండి, ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు, కరివేపాకు అన్నీ హెల్దీనేనండి, అన్ని ఇంగ్రీడియంట్స్. అందుకని చాలా టేస్టీగా, చాలా స్పైసీగా తినడానికి ఎంతో బాగుంటుంది. మనము ఎప్పుడు కొబ్బరి పచ్చడి పచ్చిమిర్చితోనే తయారు చేసుకుంటాం కదండి, కానీ అప్పుడప్పుడు ఇలా కూడా తయారు చేసుకుని చూడండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి. అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుంటూ ఉండాలి, అన్ని టేస్ట్లు చూడాలి కదండి. అందుకని ఇది డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు తక్కువ ఎండుమిర్చి వేసుకోండి, నేను ఎక్కువ వేసాను కొంచెం. మీరు ఎంత కారం తింటారో అన్ని ఎండుమిర్చి వేసుకోండి. మీరు ఎండుమిర్చిని చూసి భయపడకండి, నేను చాలా వేసానని. మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
తాలింపులో పచ్చడి బాగా ఫ్రై అయిందండి. ఎండుమిర్చితొ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది తినడానికి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను.